Welcome back to my channel. నేను మీ Veda inti ruchuluku స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు చూపించబోతున్నది క్రిస్పి చికెన్ కబాబ్. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేసుకుందామా. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు, కార్న్ఫ్లోర్ అండి. నేను హాఫ్ కేజీ ఇలా చికెన్ అంతటిని బాగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇలాగండి నేను చూపించిన కొలతల్లో చేసుకునండి. హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే కబాబ్ మసాలా పౌడర్ మనకి ప్యాకెట్లో అవైలబుల్ ఉంటుంది షాప్లలో, అది తీసుకోనండి, బాగా ఉంటుంది. అది 10 రూపీస్ది వేసేసుకోనండి. కొద్దిగా ఎక్కువ వేయకండి, కొద్దిగా ఉప్పు వేసుకొని మనము ఇప్పుడు వాటర్ వేయకోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలాగ పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా బయట చేసుకున్న దానికన్నా మన ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే చికెన్ కబాబు చాలా టేస్ట్గా వస్తుంది. ఇలాగ డీప్ ఫ్రై ఆయిల్ వేగిన వెంటనే మనం కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగా అటు ఇటు తిప్పుకుందాము. ఇలా తిప్పుకున్న తర్వాత బాగా గుర్తుపెట్టుకోనండి. ఇలా ఒకసారి అంతా పక్కకు తీసేసుకొని మరీ వేడయ్యాక మరి సెకండ్ సారి ఇలాగే డీప్ ఫ్రై చేసుకోనండి, బాగుంటుంది. బయట కొనిన దానికన్నా ఎక్కువ రుచి ఉంటుందండి. ఇది గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు నా వీడియోలు? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.